వ్యవసాయం పనులు చేయలేక మీరు రైతుమే, నేను చేస్తా ఇప్పుడు వేసుకుంటా ఆయన హార్ట్ పేషెంట్, ఆయన పొలం పనులు చేయలేడు.
తిరిగి పోతే ఫ్లైఓవర్ దగ్గర కేసులు రాస్తున్నారు, ఎటు పోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఈ పోలీసు వాళ్ళతో మేము మాకు తలకాయ నొప్పి బాధలు పడుతున్నాం మేము, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు.
కాదన్నా కాదు,
మరి ఇప్పుడు మేము ఎలా బతకాలి ఏంటి, అసలు మా పరిస్థితి ఏంటి? ఆడపిల్లలు ఉన్న వాళ్ళం, ఏమీ లేని వాళ్ళం.
పూట ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చి 8 గంటలప్పుడు కేసులు రాస్తున్నారు.
అదవరకు మారుతున్నారు.
ఎక్కడ
పర్మిషన్ అడగడానికి వెళ్తే గుద్దలో అంతే గద్దలా ఎగురుతామని తిడుతున్నారు అన్న వాళ్ళు.
అరే
అది సరే, నెక్స్ట్ ఆటో వారికి ఏమన్నా ఇబ్బంది ఉంటుందా?
ఏం ఇబ్బంది లేదు, అసలు ఏం ఇబ్బంది లేదు.
ఏది బస్సులు ఫ్రీ చేస్తే? మీ తోలకాలు మీకే ఉన్నాయా?
అమ్మాయి మాకేమండి.
నమస్తే.
నమస్తే అండి.
అసెంబ్లీలో మన చంద్రబాబు గారు బస్సులు ఫ్రీ అంటున్నారు రేపు.
బస్సులు అంటే కోనపాలెం రానిపేట బస్సులు పెట్టారు కానీ లింగాలపడకలు బస్సులు బెల్కొండపాలెం లింగాలపాడు మరీ అటు ఇబ్బందిగా ఉంది.
అది ఓకే, బస్సులు లేని కల్లి ఓకే.
మా బస్సులు లేదు లింగాలపాడు మాది జనం ఇబ్బంది లేవు, ఆటో తిప్పుతున్నాం లింగాలపాడు జనాన్ని, మంచి ఇబ్బంది పడుతున్నారు జనం. అటు బస్సులు వేయాల రానిపేట చెరుకుంపాలెం అంటే బస్సులు వేస్తున్నారు, ఏంటి కట్టేపు జనం లేని కల్లి లింగాలపాడు బెలకొండపాడు ఫుల్ జనం ఉన్నారు, అటు వేయాల బస్సులు. జనం ఉన్న కల్లి బస్సులు వేయట్లేదు, జనం లేని కాడ బస్సులు తిప్పుతున్నారు. అది గవర్నమెంట్ క్లాస్ ఏ కదా. లింగాలపాడు తక్కెళ్ళపాడు బెలకొండపాలెం జనం ఫుల్లుగా ఉంటారు, అటు బస్సులు తిప్పాలి. మాది ఒక ఆటో తిరుగుతుంది లింగాలపాడు బెలకొండపాలెం, ఇబ్బంది లేదు, అసలు ఏమి ఇబ్బంది లేదు.
ఏది బస్సులు ఫ్రీ చేస్తే? మీ తోలకాలు మీకే ఉన్నాయా?
అమ్మాయి మాకేమండి.
ఈ 2 నెలలుగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు రోడ్డు మీద ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
పోలీసు వాళ్ళతో ఇబ్బంది, కేసులు రాస్తున్నారు. వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫుల్ మంచిగా ఉందిలే కానీ ఈ గవర్నమెంట్ పుట్టులు లేకుండా పుట్టు అందరికైతే పుట్టులు ఇచ్చి పుట్టులు పెడుతున్నారు ఈ గవర్నమెంట్ వచ్చాక.
2 నెలల్లోనే అంటే
పోలీసు వాళ్ళతో ఇబ్బంది ఆటో వాళ్ళకి, మిగిలిన బస్సులతో ఇబ్బంది లేదు కానీ పోలీసు వాళ్ళతో ఇబ్బందిగా ఉంది. ఇది వాళ్ళందరూ వాళ్ళ పురుగులు చేస్తున్నారు, చెప్పను కూడా చెప్పట్లా.
ఓకే. ఇప్పుడు బస్సులు ఫ్రీ చేయడం వలన మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఇబ్బంది జరుగుతుంది.
పోలీసు వాళ్ళతో ఇబ్బంది.
ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ నుంచి చేంజ్ అయినట్టుగా ఈ 2 నెలల్లో మీరు చెప్పడం జరుగుతుంది.
గతంలో పోలీసు వాళ్ళు కేసులు పోరాలి, ఏలూరు దాకా పోయి నెల్లూరు దాకా పోయి ఆటోలు కేసులు రాయాలి. ఇప్పుడు విజయవాడ పోవాలన్నా ఇబ్బంది లేదు, నందిగా సిటీలో తిరగాలన్నా ఇబ్బంది.
ఓకే
అక్కడ పెట్టిన ట్రాఫిక్ మామూలుగా ట్రాఫిక్ రాపోయిన ట్రాఫిక్ ఉందని కేసులు రాస్తున్నారు.
ఓకే.
తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే వచ్చిన కాడి నుంచి ఇప్పుడు జనం ఇప్పుడు బస్సులు అయితే మాకు ఇబ్బంది.
ఆహా, ఓకే.
మరి ఇప్పుడు మేము ఎలా బతకాలి ఏంటి, అసలు మా పరిస్థితి ఏంటి? ఆడపిల్లలు ఉన్న వాళ్ళం, ఏమీ లేని వాళ్ళం, మా పరిస్థితి ఏంటి?
పోలీసు వాళ్ళ గురించి కేసులు రాస్తున్నారా?
కేసులు కూడా రాస్తున్నారు, రాయట్లేదని అంటలా. ట్రాఫిక్ పోలీసు దారిలో గవర్నమెంట్ మామూలుగా గాంధీ సెంటర్లో ఆపినా కూడా రాస్తున్నారు, మామూలుగా రాస్తున్నారు.
బస్సులు మనకెళ్ళి ఇబ్బంది ఉందా? వేసుకుంటే పోతాయి. ఇప్పుడు రావట్లా బస్సులు పోవట్లేదా? ఇదే బస్సులో ఉండేది.
ఇప్పటికి 2000 3000 రూపాయల కేసులు ఉన్నాయి, అవి కూడా ఇంతవరకు కట్టుకోవాలి మేము.
నువ్వు కడతావు ఏమన్నా? మరి అటేదో బస్సులు వేసిన బస్సుల వల్ల దానికి లాస్ ఏంది, నీకు లాభం ఏముంది? బస్సు వల్ల మనకి ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చిన జనం ఎక్కిపోతున్నారు, డబ్బులు ఎక్కుపోతున్నారు. రేపు ఫ్రీగా వచ్చినా అదే జనం ఎక్కిపోతారు. జనం బస్సు వల్ల మనకు వచ్చిన ఇబ్బంది లేదు. పోలీసు వాళ్ళు ఎక్కడ
బస్సులు లేనప్పుడు మీకు టైం ఉంటుంది, ఆ టైంలో మీరు తిప్పుకుంటారు.
అని పోలీసు వాళ్ళతో ఇబ్బంది, ఎందుకంటే ఎక్కడ కేసు రాస్తున్నారు తెలియట్లా, పురుగు పడుతున్నారు.
బస్సులు వేయటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
ఈ బస్సులు అయితే మరి ఇబ్బంది అంటే
బస్సులో మీకు ఇబ్బంది ఏదైనా ఉంటే కేసులు రాస్తున్నారు, పోలీసు వారి నుంచి మాకు రక్షణ కల్పించండి అని మీరు తెలియజేస్తున్నారు.
నెల్లూరు రావులపాలెం రాజమండ్రి దాకా పోయినప్పుడు ఎప్పుడు కేసులు లేవు వైఎస్ఆర్ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ వచ్చాక కేసుల వరకు మొదలైనవి. అది ఒకప్పుడు బాగానే ఉండే.
మరి ఇవి వచ్చే రెండు బస్సులు అయితే ఇబ్బంది లేదు, కానీ మరీ ఎక్కువ బస్సులు అయితే మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది ఆటో వాళ్ళు.
మాట్లాడటానికి బస్సులు వస్తే
అచ్చా, ఇప్పుడు వచ్చే బస్సులకైతే ఇబ్బంది లేదు కానీ మరీ ఎక్కువ బస్సులు.
ఇబ్బంది లేదు, మరీ ఎక్కువ అయితే మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది.
ఓకే
ఆందోళన కూడా చేస్తారు ఆటో వాళ్ళు.
ఓకే, నిరసనలో ఆందోళన ఇబ్బందులు అయితే ఇప్పుడు
పొద్దున పూట ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చి 8 కేసులు రాస్తున్నారు.
అదివరకు
ఎక్కడ ఫ్లైఓవర్ దగ్గర?
ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర
గత ప్రభుత్వంలో ఎప్పుడు కేసులు లేవు.
ఓకే
కిందట 5 సంవత్సరాల క్రితం చెయ్యెత్తినోడు లేడు ఆటోకి.
ఐదేందిరా ఇప్పుడు కూడా లేవు, మన గత సంవత్సరం దాకా లేదు.
ఓకే
గత ప్రభుత్వంలో అసలు ఏమి కేసు అంటూ ఏ దానికి ఆటోలకు లేవు.
కేసులు అయితే దారుణంగా రాస్తున్నారు అన్న.
ఈ టీడీపీ గవర్నమెంట్, ఏ టీడీపీ గవర్నమెంట్, ఏ టీడీపీ ఉన్నాయి. మా అమ్మ ఎమ్మెల్యే కూడా ఎంపీటీసీ కూడా చేసింది టీడీపీ గవర్నమెంట్, కాంటపడి పంచాయతీ మా అమ్మ కృష్ణయ్యమ్మ ఎంపీటీసీ కూడా నిలబడారు.
ఓకే, ఎవరు?
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చానా మరీ కేసులు రాస్తున్నారు. అదివరకు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏడిపోయిన ఆటో కేసులు లేవు. మేము టీడీపీ పక్కా టీడీపీ.
ఓకే, మీ పేరు ఎవరు?
అది నా బుడంచాల నరసరావు నా పేరు.
నరసరావు గారా?
బస్ స్టాండ్లో పోతే ఇది నా కొడకలారా అంటున్నారు.
మాట్లాడితే డ్రైవర్ అనేది లేదు.
కొడకలారా అంటారు.
ప్రతి ఒక్కరిని ఏంటో నా కొడక కొడక అనే మాట వస్తుంది వాళ్ళ పోలీసు వాళ్ళకి.
ఏం నా కొడకలారా ఒక నన్ను మన బస్ స్టాండ్లో పోతే నా కొడక ఎందుకు వచ్చారు నా కొడక అన్నారు. ఈ గవర్నమెంట్ అదివరకు గవర్నమెంట్లో ఏమన్నాడు మా లేకుండా ఉన్నాడు.
లెక్క లేకుండా డ్రైవర్ అనేవాడు లెక్క లేకుండా అరే నా కొడక.
ఈ గవర్నమెంట్లో నా కొడక అనే మాట పదం వాడుతున్నారు, కొత్త పదం వాడుతున్నారు. అంటే మరి ఎందుకు వచ్చింది ఈ మాట లేదు కానీ ఏ వ్యవస్థ
ఇక్కడ గాంధీ సెంటర్ ఉందన్న మాకు. లోపలికి వెళ్ళడానికి సరుకులు వేసుకుని రావాలి బండి వెళ్ళడానికి. అటు బండి వెళ్ళడానికి అక్కడ ఆగుంటే పర్మిషన్ అడగడానికి వెళ్తే వద్దలో అంటే గద్దలా ఎగురుతామని తిడుతున్నారు అన్న వాళ్ళు, ట్రాఫిక్ కానిస్టేబుల్.
మరి అరే అనే మాట్లాడుతున్నారు. అరే అరే మాట్లాడుతున్నారు మరి నా కొడకలారా గిడకలారా అనే దిగజారి మాడుతున్నారు. మరి ఆటో వాళ్ళంటే లేకపోతే ఏమన్నా లేబర్ వాళ్ళు అనుకున్నారో మరి లేకపోతే వాడి కిచ్చపచ్చ ఆటో వాడిని మరి డ్రైవర్ లేకుండా అరే నా కొడకలారా యాడికి పోతున్నారా,
ఆటో వాళ్ళు అంటే ఏనంగా చూస్తున్నారు మనుషులు.
ఏమన్నా బొచ్చలు రుద్దుకునే వాళ్ళు కనపడుతున్నారు ఆటో వాళ్ళు. ఏమన్నా ఎవడన్నా కానీ ఏ గవర్నమెంట్లో అన్నా ఒక 10 మంది కలిస్తేనే 10 మంది 10 కుటుంబాలు అయితేనే ఓటు పడుద్ది. ఏదో ఒకళ్ళైతే గెలిచినట్టు లేకపోతే ఈ గవర్నమెంట్కి తెలియదు, లేకపోతే తెలిసి చేస్తున్నారు. నేను టీడీపీ, మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ కూడా కాదు మాది. నేను టీడీపీ పక్కా టీడీపీ ఎవరినైనా చెబుతాను ఈ ఏరియాలో మొత్తం కూడా. అయినా కానీ నేను చెబుతున్నా, వాడు బస్ స్టాండ్లో పోతే కానిస్టేబుల్ మొన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ నా కొడక ఎందుకు వచ్చిరా అన్నాను. మరి నన్నే అంటే ఎస్వండల పరిస్థితి ఏంది ఇంకా అనకూడదుగా. మరి ఒక డ్రైవర్ని పట్టుకొని ఏంటి నా కొడక లోనకు రావాల్సిన అవసరం ఏందిరా అంటే నన్నే అంటే ఎస్వండల పరిస్థితి ఏంది?
అవును.
తెలియదు. పుట్ట కొట్టింది కూడా 200 రాస్తున్నారు.
ఇంటికి పోతే పిల్లం పిల్లలతో మేము బతికే వాళ్ళం, ఆటో తోలుకొని బతికే వాళ్ళం.
మేము
ఆటో తోలుకొని రోజుకు 200 300 వస్తే ఇంటికి ఏ రోజు ఆ సరుకులు తీసుకొచ్చుకొని తినేవాళ్ళం.
ఇప్పుడు
అట్లాంటిది ఈ ఆటో కూడా సెంటర్లో పోవడానికి అవకాశం లేదు, తిరగటానికి లేదు. జనాన్ని ఒక పోతే ఫ్లైఓవర్ దగ్గర కేసులు రాస్తున్నారు, ఎటు పోవడానికి అవకాశం లేకుండా చేస్తున్నారు. ఈ పోలీసు వాళ్ళతో మేము మాకు తలకాయ నొప్పి బాధలు పడుతున్నాం మేము, ట్రాఫిక్ పోలీసు వాళ్ళతో.
కాదన్నా కాదు, అదివరకు ఎట్నే ఉంది వ్యవస్థ. పోలీస్ వ్యవస్థ ఇక్కడ ఒకప్పుడు ఎట్నే పనిచేసిందే, అదే పనిచేస్తే ఎట్నే ఉండేదే. అంటే గవర్నమెంట్ వచ్చాక మరి ఏం చేద్దామని పోలీస్ వ్యవస్థ చేస్తుంది. ప్రతి ఒక్కడిని కించపరిచేలా మాట డ్రైవర్ అనేవాడు లేడు. నా కొడక ఏంట్రా ఏంట్రా అరే ఏంటి అదే వాళ్ళు మేమంటే ఒప్పుకుంటారా? వ్యవస్థ పోలీసు ఒప్పుకుంటారా?
కొడతారు, తీసుకుపోయి దాంట్లో తింటారు.
కొడక ఏంటి అంటే కించపరిచేలా డ్రైవర్లు కించపరిచేలా మాట్లాడితే ఎట్టుంది అంత కనీసం తెలియదా ఏం మాట్లాడుతున్నా అన్నది?
కనీసం ఆటో వాడికి రాసిన సంగతి కూడా తెలియట్లా. ఫోటోలు తీస్తున్నారు వాళ్ళందరూ వాళ్ళే. సెంటర్లో పెడితే సెంటర్ రాకూడదా? ఈ ఆటోలో ఈ స్టాండ్లో ఏ స్టాండ్లో ఒకప్పుడు రాజమండ్రి రావులపాలెం దాకా పోయి ఏలూరు నెల్లూరు దాకా పోయి వచ్చింది ఆటోలు. ఎంత వస్తాయి ఆటోలకు? మా మిగిలితే ఎంత మిగులుతాయి? మా అయితే రాజమండ్రి దాకా పోతే ఒక 1000 రూపాయలు మిగులుతాయి. ఎందుకు వ్యవసాయం పనులు చేయలేక మీరు రైతుమే, నేను చేస్తా. ఇప్పుడు వేసుకుంటా ఆయన హార్ట్ పేషెంట్, ఆయన పొలం పనులు చేయలేడు, డ్రైవరు. మరి ఆయన బతుకుదెరువుకి ఏం చేయాలా? ఇద్దరు ఆడపిల్లగాళ్ళు ఉన్నారు, ఆయన పరిస్థితి ఏంటి? ఆడదోలుకుంటే మరి ఆయన కొంత దూరం పోతే కేజీ 24 కేజీ రాస్తే ఆయనకు వచ్చే 1000 రూపాయల్లో ఎంత మిగులుతాయి? ఆయన ఆడ పేషెంట్, ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు. వీడికి అసలు పంచాయతీ కాదు, పొలం చేయదు వాళ్ళకి, వాడు బతకాల. వాడు ఏదో చదువుకోవడానికి చదువు లేక మానేసిండు. వాళ్ళ ఇప్పుడు వాడు సంస్థ లేదు, చదువుకునేవాడు స్థోమత లేదు, చదువు లేక ఆగిపోయిండు.
చదువుకున్నాడు, ఉద్యోగం లేక మానేశాడు.
వీడు ఆటో తోలుకోవాలా,
ఎంత క్వాలిఫికేషన్ ఏం చదివాడు తను?
ఎంత అయిపోయింది. మరి వాడు పని చేయలేడు, వాడు పొలం పని చేయదు. మరి వాడు ఏం చేయాలా? నేనన్నా పొలం కొద్దిగా పొలం ఉంది, వాడు పొలం లేదు, పరిస్థితి ఏంది? వాడిని తోలుకుంటే నడు రోడ్డు మీద ఆపటం, ఆ కొడక అంటాం, కేసులు రాయటం. అసలు ఆటో కూడా ఫోటో తీసింది కూడా లేకపోతే వైఎస్ఆర్ గవర్నమెంట్ చేశారా?
అదేలే. ఇప్పుడు మీ పేరేమన్నారు?
బుడంచర్ల నాగేశ్వరరావు.
ఓకే అండి, ఇక్కడ బస్సులు వేయటం వలన మాకైతే ప్రస్తుతానికి రాబోయే రోజుల్లో ఏముంటుందో అనేది చూస్తాం. కానీ ఇప్పటికి బస్సులు వేయటం వల్ల మాకైతే ఇబ్బంది ఏం జరగదు. ఎందుకంటే బస్సు 2 ట్రిప్పులో 3 ట్రిప్పులో తిరుగుద్ది, తర్వాత మా ఆటోలకు అవకాశం ఉంటుంది, మేము తిప్పుకోవచ్చు, దానివల్ల మాకేం ఇబ్బంది లేదు. కానీ పోలీసు వారి వలన మాకు చాలా ఇబ్బంది ఉంది. దయచేసి పోలీసు వారి నుంచి మాకు రక్షణ కల్పించండి అని ప్రభుత్వానికి వీరు కోరుకుంటున్నారండి. ఇక్కడ ఆటో సభ్యులందరూ కూడా మాకు రక్షణ కల్పించండి. మరియు మాకు తెలియకుండానే ఫోటోలు కొడుతున్నారు, పైగా మానవత్వం లేకుండా మానవత్వాన్ని మరిచి మమ్మల్ని మాట్లాడుతున్నారు. దయచేసి మమ్మల్ని కాపాడండి అని వేడుకుంటున్నారు ప్రభుత్వం పెద్దలకి. కెమెరామెన్ రమణతో యూట్యూబర్ మీ వరుణ్. నమస్తే సార్.